Welcome to Rajaneethi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జర్నలిస్టులకు ఆత్మబంధువు అయ్యాడు. ఎన్నో ఏళ్లుగా హైదరాబాద్ జర్నలిస్టుల పెండింగ్ సమస్యను పరిష్కరించి వాళ్ళ అభిమానానికి పాత్రుడయ్యాడు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసిన సీనియర్ జర్నలిస్టుల 16 ఏళ్ల కలను రేవంత్ రెడ్డి నిజం చేశాడు. నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చిన మాటను ముఖ్యమంత్రి అయిన కొద్ది నెలల్లోనే రేవంత్ రెడ్డి నిలబెట్టుకున్నారు. ఇదే సమయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన కుమారుడు కేటీఆర్ జర్నలిస్టుల చీత్కారానికి కూడా గురయ్యారు. ఇంతకీ అసలు విషయం ఏంటో చాలామందికి తెలియదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే చాలామందికి తెలియదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జర్నలిస్టులకు స్థలాలు కేటాయించారు. 2008లో Jawaharlal Nehru journalist mutually aided cooperative సొసైటీకి ప్రభుత్వం నిర్ణయించిన ధరకు 70 ఎకరాలు అలాట్ చేశారు. అదే సమయంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, జడ్జీలు వీళ్ళ హౌసింగ్ సొసైటీలకు కూడా భూములు అలాట్ చేసింది గవర్నమెంట్. అందరికీ కలిపి ఒకే జీవో ఇచ్చారు. జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ వాళ్ళు అయితే ప్రభుత్వానికి పేమెంట్ కూడా చేసేసారు. అన్ని సొసైటీలు చేసేసినాయి. అప్పటికి 5 ఏళ్ళు సీనియారిటీ ఉండి హైదరాబాద్లో 5 ఏళ్లుగా పనిచేస్తూ గతంలో ప్రభుత్వం నుంచి భూములు తీసుకొని జర్నలిస్టులు అంతా కూడా తలా 2 లక్షల రూపాయల చొప్పున చెల్లించారు. మొత్తం 12.5 కోట్ల రూపాయలు సొసైటీ నుంచి ప్రభుత్వానికి చెల్లించారు. అయితే దీని మీద ఒక పెద్ద ఆయన కోర్టుకు వెళ్ళాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు అంతా కూడా బాగా పెద్ద పెద్ద జీతాలు, డబ్బులు సంపాదించుకున్న వాళ్ళే ఉంటారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా కోర్టులో ఉన్న వాళ్ళే అవుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ ప్రభుత్వ ధరకు భూములు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనే ఉద్దేశంతో ఆయన కోర్టుకు వెళ్ళాడు. దాంతో వాటన్నిటితో పాటు ఈ జర్నలిస్టుల స్థలాల సమస్య కూడా కోర్టులో చిక్కుకుంది. ఈ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. 14 ఏళ్ల తర్వాత 2022లో జస్టిస్ ఎన్వి రమణ గారు సుప్రీంకోర్టు సీజేగా రిటైర్ అవుతూ ఆఖరి రోజు ఆయన రిటైర్ అయ్యే రోజున జర్నలిస్టులకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ప్రభుత్వం భూములు కేటాయించిన వర్గాల్లో అంటే మిగతా వాళ్ళతో కలిపి జర్నలిస్టులకు కేటాయించారు కాబట్టి వాళ్ళతో కలిపి వీళ్ళని చూడకూడదు జర్నలిస్టులని, వీళ్ళంతా తక్కువ జీతాలతో సమాజం కోసం పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఈ సొసైటీకి కేటాయించిన భూముల వరకు నేను సపరేట్గా తీర్పిస్తానని చెప్పి సొసైటీకి అనుకూలంగా సొసైటీకి భూములు హ్యాండ్ ఓవర్ చేయాలని ఆయన తీర్పు చెప్పారు. దాదాపు 1000 మందికి పైగా ఉన్న ఈ సొసైటీ సభ్యులంతా ఆ రోజున రమణ గారి ఫోటోలకి పాలాభిషేకాలు చేశారు. ఆయనకు ధన్యవాదాలు కూడా తెలిపారు. అయితే దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డుకున్నట్టుగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ భూములు హ్యాండ్ ఓవర్ చేయడానికి నిరాకరించాడు. అసలు జర్నలిస్ట్ సొసైటీ వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల దీని మీద డిస్కస్ చేయడానికి. ఆయన మామూలుగానే ఇవ్వడు. ఆయన ఒక తెలంగాణ కిమ్ము, జగన్ ఒక ఆంధ్ర కిమ్ము, అట్లా వెలగబెట్టారు. మరి ఆ రోజు యువరాజుగా వెలగబెట్టిన కేటీఆర్ అయితే మీకు భూములు ఇవ్వం, మీకు అంతంత విలువైన భూములు మీకు ఎందుకు ఇవ్వాలి అని ముఖం మీద చెప్పేశాడు. ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ భూములే IT కంపెనీలకు కార్పొరేట్లకు కట్టబెడితే కమిషన్లు వస్తాయి కదా అనే దురుద్దేశం, అందుకే వీళ్ళు భూములు ఇవ్వాల.
15 ఏళ్ల నాడు జర్నలిస్టులు ప్రభుత్వానికి 12.5 కోట్లు చెల్లిస్తే దాని గురించి పట్టించుకోకుండా వాళ్ళు వెళ్ళి వేడుకున్నా కూడా వీళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు కూడా. ఈ సభ్యుల్లో చాలామంది రిటైర్ అయ్యారు. దాదాపు 70 మంది చనిపోయారు కూడా అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా. కానీ ఈ తండ్రి కొడుకులు మాత్రం ఏమాత్రం దయ లేకుండా వ్యవహరించారు. వీళ్ళు మళ్ళీ గెలిచుంటే కనుక ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు ఉసురు పోసుకునేవాళ్ళు. జర్నలిస్టులు ఉసురు దగ్గరే ఓడిపోయారు అనేది చాలామంది జర్నలిస్టులు వాళ్ళ వాళ్ళు అనుకునే మాట ఏంటంటే మన ఉసురే తగిలింది వాళ్ళిద్దరికీ అని. ఆ సమయంలో ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి మాత్రం వీళ్ళకి అండగా నిలిచాడు, అభయం ఇచ్చాడు కూడా. చెప్పినట్టే నిజాంపేట, కొంపల్లి సమీపంలోని బేట్ బషీరాబాద్ భూములను సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఇప్పటికే 73 మంది ఈ నిజాన్ని చూడకముందే వారు కన్ను మూసింది. మా ప్రభుత్వం శాశ్వతమైన పరిష్కారాన్ని ఈరోజు మీకు అందరికీ చూపించడం జరిగింది. ప్రెస్ అకాడమీ రిలేటెడ్లో ఒక 10 కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి విచక్షణ అధికారంతో ఉండేదాని నుంచి ఒక 10 కోట్ల రూపాయలు కేటాయించే బాధ్యత తీసుకుంటా. రాలేదు రాదేమో అని బాధలో కానీ ఆందోళనలో కానీ ఉన్నవాళ్ళు ఎవరు బాధపడకండి, ఆందోళన చెందకండి. అర్హులైన వాళ్ళందరినీ కూడా ఫ్యూచర్ సిటీలో భాగస్వాములను చేసే బాధ్యత నాది. ఏదున్నా మీకు ఇచ్చిన భూమితో పాటు మీకు చేయగలిగిన సాయం ఇట్లా మీరు మీ గురించి చెప్తారు, మీతో పాటు నేను కూడా హౌసింగ్ సొసైటీలో సభ్యుని. మా ఇంట్లో వస్తే అంటుండ్రు వాళ్ళ పట్టాలు ఇచ్చినాగా నీళ్లు పట్టా ఎప్పుడు వస్తుంది అని. ఎమ్మెల్సీగా నేను కూడా 10 లక్షలు కట్టినా, నేను కూడా అందులో సభ్యుని, నా ఇంటి పట్టా రాలా.
ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా చెప్పాలి. చాలామంది వైసీపీ నేత మాజీ మంత్రి కురసాల కన్నబాబు కూడా జర్నలిస్ట్ కోటాలో ప్లాట్ వచ్చిందని ట్రోల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. యాక్చువల్గా ట్రోల్ చేసే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆయన కూడా జర్నలిస్టే. ఆయన 2008 వరకు ఈనాడులో జర్నలిస్ట్గా పనిచేశారు, హైదరాబాద్లోనే పనిచేశారు. 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ తర్వాత ఆయన పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కూడా పనిచేశారు. అప్పటికి ఆయన జర్నలిస్టే కాబట్టి సొసైటీ మెంబర్షిప్ వచ్చింది, ప్లాట్ కూడా అట్లాగే వచ్చింది. కాబట్టి దీనిలో తప్పుగా అనుకోవాల్సింది ఏం లేదు, ట్రోల్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.